ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అండి. మనం కార్తవీర్యార్జునుడి యొక్క వంశక్రమాన్ని చెప్పుకుంటూ ఉన్నాము. అందులో నిఘ్నుడు అనే ఆయనకి ప్రసేనుడు, శక్తిసేనుడు అనే ఇద్దరు కుమారులు కలిగారు. ఈ శక్తిసేనుడే సత్రాజిత్తు. ఈ కథ మనం వినాయక వ్రతకల్పంలో ప్రతి సంవత్సరం వినేటటువంటి కథే. ఆ కథే ఇప్పుడు మత్స్య పురాణంలో కూడా వచ్చింది. సరే, ఈ వీరికి సూర్య భగవానుడి యొక్క వరం వల్ల ఒక అద్భుతమైనటువంటి మణి ఒకటి లభించింది. ఆ మణి పేరే స్యమంతకమణి. ఆ మణి రోజూ కూడా బంగారాన్ని ఇస్తుంది. చాలా అద్భుతమైనటువంటి మణి. ఆ మణిని ఒకానొక రోజు ప్రసేనుడు, ఈ ఇద్దరు అన్నదమ్ముల్లో ప్రసేనుడు అనేవాడు మెడలో వేసుకుని తిరుగుతూ ఉండగా శ్రీకృష్ణుడు చూస్తాడు. చూసి ఎంతో శక్తివంతమైనటువంటి ఈ మణిని మహారాజుకిస్తే బాగుంటుంది, ఇవ్వు అని అడుగుతాడు. ఉగ్రసేను మహారాజుకి ఇమ్మని అడుగుతాడు. అడిగితే ప్రసేనుడు తిరస్కరిస్తాడు. అంటే మణి వచ్చిందనే గర్వంతో ఉండి శ్రీకృష్ణుడు యొక్క గొప్పతనాన్ని గ్రహించలేక నేను రాజుకు ఇవ్వను, నాది అని చెప్పి అహంకరిస్తాడు ప్రసేనుడు. శ్రీకృష్ణుడికి అతని దగ్గర నుంచి మణిని బలవంతంగా తీసుకునే శక్తి ఉన్నప్పటికీ కూడా ఆయన తీసుకోకుండా వదిలివేశాడు. సరే, ప్రసేనుడు ఆ మణి వేసుకుని తిరుగుతూ ఉన్నాడు. రోజులు సంతోషంగా గడిచిపోతూ ఉన్నాయి. ఇలా గడిచిపోతూ ఉండగా ఒకానొక రోజు ప్రసేనుడికి అరణ్యంలోకి వేటకు వెళ్ళాలనే కోరిక కలిగింది. సాధారణంగా ఎక్కడికి ఎలా వెళ్ళాలో అలా వెళ్ళాలి. అంటే దేవాలయానికి వెళ్ళినప్పుడు సాంప్రదాయ వస్త్రధారణలో వెళ్ళాలి. అదేవిధంగా ఇంట్లో ఉన్నప్పుడు మనకి వీలుగా ఉండేటటువంటి వస్త్రాలు కట్టుకోవాలి. అంటే ఇబ్బంది లేనటువంటి వస్త్రాలు కట్టుకోవాలి. ఇలా కొన్ని ఎలా ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండాలి. కానీ ఈ ప్రసేనుడు అడవికి వేటకి వెళ్తూ కూడా ఈ దివ్యమైన మణిని ధరించి వెళ్ళాడట. ఆ దివ్యమైనటువంటి మణి దగదగ మెరిసిపోతూ ఉంది. ఈయన వేటకు వెళ్ళిన సందర్భంలో క్రూర జంతువుల పాలబడి ఆయన మరణించాడు. ఆ మణిని కూడా ఆ క్రూర జంతువులు అపహరించాయి. అలా అపహరింపబడిన మణి ఒక ఎలుగుబంటి యొక్క గుహలో, ఎలుగుబంటి తీసుకువెళ్ళి గుహలో పెట్టుకుంటుంది. ఎంతకాలమైనప్పటికీ కూడా వేట కోసం అడవికి వెళ్ళినటువంటి సోదరుడు రాకపోవటంతో చూశాడు, ఎదురు చూశాడు చూశాడు సత్రాజిత్తు, ఎంతకాలమైనా సోదరుడు రావట్లా. దాంతో నెమ్మదిగా సోదరుడికి ఏమైనా అపకారం జరిగిందా, ఏదైనా ఇబ్బంది పడ్డాడా అనే ఆలోచన మొదలైంది. ఆ ఆలోచనలోంచి అంతకుముందు శ్రీకృష్ణుడు మణిని అడిగాడు కదా, ఇప్పుడు మణితో పాటుగా వెళ్ళాడు కదా సోదరుడు, ఒకవేళ మణి కోసం శ్రీకృష్ణుడు ఏమైనా సోదరుణ్ణి చేశాడా అనే ఆలోచన కూడా వచ్చింది. ఎదుటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు అనే ఆలోచన లేకుండా ఏదైనా ఒక ఆపదో విపత్తో వచ్చినప్పుడు అది వాళ్లే చేశారేమో అని ఆలోచించటం సర్వసాధారణ మానవ నైజం. ఇక్కడ సత్రాజిత్తు కూడా అలాగే ఆలోచించాడు. ఒకవేళ శ్రీకృష్ణుడే మణిని తనకి ఇవ్వని కారణం చేత రహస్యంగా తమ్ముణ్ణి ఏమన్నా చేశాడేమో అని ఆలోచించాడు. ఆలోచించి అదే తన బంధుమిత్రులందరికీ కూడా చెప్పాడు. దాంతో అందరూ కూడా శ్రీకృష్ణుడే అపహరించుకుపోయాడేమో మణిని, ఆ ప్రసేనుణ్ణి ఏం చేశాడో అనే ఆలోచనలో మాటలు మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. ఆ విషయాలు, ఆ మాటలు శ్రీకృష్ణుడి దాకా తెలిసాయి. తెలిసి ఆయన చాలా బాధపడ్డాడు. ఆయన ఏం చెయ్యకపోయినప్పటికీ అకారణంగా ఆయన మీద నింద రావటంతో ఆయన తన బంధుమిత్రులతో సహా అడవిలోకి వెళ్ళి ఆ ప్రసేనుడు ఎటు వెళ్ళాడో వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఈ ఎక్కడైతే ఎలుగుబంటి గుహ ఉందో, ఎక్కడైతే స్యమంతకమణి ఉందో ఆ ఎలుగుబంటి గుహకి వెళ్ళాడు. వెళ్ళి ఆ ఎలుగుబంటితోటి, ఆ ఎలుగుబంటి ఎవరో ఎవరో కాదు, త్రేతాయుగంలో శ్రీరాముడి సైన్యంలో ఉన్నటువంటి జాంబవంతుడు. ఆ జాంబవంతుడే ఇప్పటికీ కూడా అప్పటికి కూడా ద్వాపర యుగం వరకు కూడా ఉన్నాడు. ఆ జాంబవంతుడితో యుద్ధం చేసి మణి కోసం వచ్చాడు. జాంబవంతుడు యుద్ధానికి వచ్చాడు. జాంబవంతుడితో యుద్ధం చేసి అతన్ని ఓడించి ఆ మణిని తీసుకున్నాడు శ్రీకృష్ణుడు. ఆ విధంగా యుద్ధ సమయంలో జాంబవంతుడు శ్రీకృష్ణుడిని గుర్తించాడు. ఆ త్రేతాయుగంలో ఉన్నటువంటి రాముడే, తన రాముడే ఇప్పుడు ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడిగా అవతరించాడని, ఆ త్రేతాయుగంలో శ్రీరాముడు ప్రేమగా ఏదైనా వరం కోరుకోమంటే జాంబవంతుడు నీతో యుద్ధం చెయ్యాలనందని కోరుకున్నాడు. ఆ వరాన్ని ఇప్పుడు నెరవేర్చడానికై ఇలా వచ్చాడు అని గ్రహించినటువంటి జాంబవంతుడు చాలా సంతోషంతో తన కుమార్తె అయినటువంటి జాంబవతిని, ఆ మణిని కూడా శ్రీకృష్ణుడికి సమర్పించేస్తాడు. చాలా సంతోషంగా సమర్పిస్తాడు. ఆయన చేతిలోనే మరణం కోరుకుంటాడు జాంబవంతుడు. దాంతో శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రంతో జాంబవంతుడిని సంహరించి తనలో ఐక్యం చేసేసుకుంటాడు. సరే, ఇప్పుడు మణి వచ్చింది, అలాగే కన్యామణి కూడా వచ్చింది ఆయనకి, శ్రీకృష్ణుడికి. జాంబవతి అనే ఒక భార్య కూడా వచ్చింది. సరే, ఈయన సభ ఒకటి ఏర్పాటు చేసి సభలో అందరి ముందు కూడా సత్రాజిత్తుని పిలిచి జరిగిన వృత్తాంతం అంతా కూడా చెప్పి, బంధుమిత్రులు కూడా సాక్ష్యంగా ఉన్నారు కదా, తీసుకువెళ్ళాడు కదా ఆయన అడవికి, అంతా కూడా వివరించి చెప్పి మణి తిరిగి సత్రాజిత్తుకి ఇచ్చేస్తాడు. అప్పుడు సత్రాజిత్తు ఒకవైపు తమ్ముడు మరణించాడు అన్న బాధ, ఇంతటి లోకపాలకుడైనటువంటి విష్ణుమూర్తి అవతారమైనటువంటి శ్రీకృష్ణుడి మీద ఇంత పెద్ద నింద వేశాను అనేటటువంటి బాధ, ఈ రెండు బాధల్లో ఆ నిందని వ్యాప్తి చేసింది కూడా అతనే కదా. ఆ బాధలతోటి చాలా బాధపడి బాగా ఆలోచించి శ్రీకృష్ణుడికి తన కుమార్తెలనిచ్చి వివాహం చేస్తాడు. పది మంది భార్యలు, అందులో వ్రతవతి అనేటటువంటి భార్య వలన ముగ్గురు కుమార్తెలు కలిగారు. వాళ్ళ పేర్లు సత్యభామ, వ్రతిని, పద్మావతి. సత్యభామ, వ్రతిని, పద్మావతి. ఆ ముగ్గురిని కూడా శ్రీకృష్ణుడికే ఇచ్చి వివాహం చేస్తాడు సత్రాజిత్. శ్రీకృష్ణుడు తన అపవాదని పోగొట్టుకోవటం కోసం మణిని తిరిగి తీసుకువచ్చి సత్రాజిత్తుకు ఇవ్వటం కోసం ఆయన అడవిలోకి వెళ్ళాడు. మణిని తీసుకువచ్చే క్రమంలో నలుగురు భార్యల్ని పొందారు. సాధారణంగా అన్ని చోట్ల అన్ని పురాణాల్లో సత్రాజిత్తు సత్యభామని మాత్రమే ఇచ్చి వివాహం చేశాడని ఉంటుంది. కానీ ఇక్కడ మత్స్య పురాణంలో మాత్రం సత్యభామతో పాటుగా ఆవిడ చెల్లెళ్ళు ఇద్దరిని కూడా వివాహం చేసుకున్నాడు అని చెప్పి మత్స్య పురాణంలో మాత్రమే ఉంటుంది. శ్రీకృష్ణుడు ఈ మిథ్యాపవాదం తొలగించుకున్నటువంటి, అంటే నింద ఆయన నిజంగా చెయ్యకపోయినప్పటికీ కూడా ఆయన చేశారని చెప్పాడు కదా, ఆ నిందని తొలగించుకున్న వృత్తాంతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఎప్పుడూ కూడా మిథ్యాపవాద భయాలు ఉండవు. అంటే ఎవరూ కూడా నిందలు వెయ్యరు వాళ్ళ మీద. అంతటి గొప్ప చరిత్ర కలిగింది ఈ కథ, అంతటి గొప్ప మహత్యం కలిగింది ఈ కథ. మరి తదనంతర విశేషాల్ని, ఈ మత్స్య పురాణంలోని తదనంతర విశేషాల్ని మన తర్వాత భాగంలో తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి. నమస్కారం.